హలో అండి, స్పైసీ స్పైసీగా గోవా చాట్ ఏంటో చేసేద్దాం మనం కూడాను. ఎప్పుడు బయట అక్కడ చూడటం ఇక్కడ చూడటం కదండి, చూస్తున్నా కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి కదా. ఈ విధంగా నేనైతే ఒక ట్రైలేనండోయ్. జామకాయ, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, కొత్తిమీర తీసుకున్నాను. కొంచెం ఉప్పు, కారం తగినంత, ఎక్కువ వేయలేదండోయ్, ఎందుకంటే నేను చేయటం మొదటిసారి కదా. కొంచెం ఆవగుండ కూడా వేశారండి, ఎందుకంటే ఆవాలు నూరి వేస్తున్నారు. నేను ఆవ పౌడరు నూనెలో కలిపి అయితే వేశాను నేను. అంటే నేను ఆవ పెట్టి చూపిస్తూ ఉంటాను చూసారా, ఆ విధంగా అనమాట. కొంచెం పచ్చిమిరపకాయలు, అల్లం, కొత్తిమీర అయితే దంచేసుకున్నాను. నెక్స్ట్ ఈ జామకాయ అయితే చెప్పాడు కదా మా అబ్బాయి, వాడి చేత చేయించేస్తున్నాను నేను. వాడికి స్పైసీ స్పైసీగా తినాలి అని అన్నాడు, అందుకని సగం పని వాడి చేత చేయించేస్తాను, ఎందుకంటే వాళ్ళకి చేసుకోవడం రావాలి కదా. అయితే ఈ విధంగా నేను కొంచెం ఆవ పిండిలో ఆయిల్ వేసానండి. చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. ఇవన్నీ వేసి కొంచెం మసాలా వేసాను. ఆ తర్వాత జామకాయ ముక్కలు తినడానికి ఈజీగా టూత్ పిక్ తోటి ఈజీగా చిన్న ముక్కలు అయితే చేసి చేయించాను అనమాట. అన్నీ వేసేసాను. ఆఖరికి మొత్తం డబ్బా అంతా టప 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 కలిపేసాను అనమాట. ఆ విధంగా కలిపితే కానీ అంటుకోదు కదా, కారం అయినా ఉప్పు అయినా. ఈ అల్లం ఘాటు, కొత్తిమీర వాసన, పచ్చిమిరపకాయ కారం అన్నీ కూడా మొత్తం అంతా కూడా మనం మిక్సీ గ్రైండర్ కాదండి, ఈ విధంగా ఒక డబ్బాలో వేసి ఇలా తిప్పేసాను అనమాట, గ్రైండ్ చేసినట్టుగా అనమాట. అంతేనండి, అయిపోయింది. శుభ్రంగా తినేసాను. టూత్ పిక్ వేసి పెట్టి మరీ తిన్నాను. టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉందండి. ఈ స్పైసీ స్పైసీ గోవా చాట్ మన పిల్లలకి ఎప్పుడైనా స్పెషల్గా చేసి పెట్టాలనుకుంటే ఇప్పుడు జామకాయల సీజనే కదా, చేసేద్దాం.
నువ్వు వీడియో తీసుకుంటా.